Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి మనకు ఆంధ్ర ప్రదేశ్ & తెలంగాణ neet webinar ఉందండి. ఈ సండే రోజు neet webinar ఉంది. చాలామంది కండక్ట్ చేస్తారు neet webinar, neet గురించి డౌట్స్. కానీ నేను ఎస్పెషల్గా దాని గురించి మీకు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంటే, ఈ వెబినార్లో మనకు Kaloji Narayana Rao vice chancellor, NTR health university vice chancellor involve అవుతున్నారు. అంటే ఇంకా హయ్యర్ అథారిటీగా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు వెబినార్లో. సో వాళ్ళ నుంచి వచ్చే వాల్యుబుల్ పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది పేరెంట్స్ డౌట్స్ క్లారిఫై అవుతాయి. అందుకని దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఎవరికైనా తెలిసి ఉంటే నో ఓకే, చూడండి ఒకసారి. నేను కొన్ని డౌట్స్ నేను ఫేస్ చేస్తున్న పేరెంట్స్ నుంచి అడుగుతున్న డౌట్స్ని కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను. వాళ్ళు ఒకవేళ మనకు అవకాశం ఇస్తే మనం ఖచ్చితంగా మాట్లాడి డౌట్స్ క్లారిఫై చేసుకుందాం డైరెక్ట్గా వెబినార్లో. దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, చూడండి. ఓకే, సో neet కౌన్సిలింగ్ ఉచిత వెబినార్. వైద్య విద్యలో ప్రవేశం కోసం నిర్వహించే neet కౌన్సిలింగ్పై ఏపీ తెలంగాణ, ఏపీ అండ్ తెలంగాణ రాష్ట్రాల అభ్యర్థుల అవగాహన కోసం ఈనాడు చదువు శ్రీ గోసలైట్స్ మెడికల్ అకాడమీ సంయుక్తంగా ఆన్లైన్లో ఉచిత వెబినార్ను జూమ్ ప్లాట్ఫామ్పై నిర్వహించుతున్నాయి. జూమ్లో. సో మీరు ఇంట్లో ఉండి కూడా, అది that Sunday, మళ్ళీ అది సండే రోజే, ఈ ఆదివారం. సో అందరూ చాలామంది ఓకే ఇంట్లోనే ఉంటారు. సో అది కూడా మళ్ళీ మధ్యాహ్నం 11 నుంచి 1 గంటల వరకు, ఎవరైనా లేట్ అయ్యి 11 o'clock నుంచి 1 o'clock వరకు చాలా కన్వీనియంట్ టైంలో అరేంజ్ చేశారు. ఇది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అందరికీ. ఓకే, ఇంకా మీరు హయ్యర్ అథారిటీ, ఇంకా ఎవరెవరో యూట్యూబ్లో ఏమేమో చెప్పింది కాకుండా వీళ్ళు డైరెక్ట్ వైస్ ఛాన్సలర్సే. చూడండి ఇక్కడ శ్రీ గోస వీళ్ళు ఆన్లైన్లో ఉచిత వెబినార్ను జూమ్ ప్లాట్ఫామ్పై నిర్వహించనున్నాయి. సమయం ఈ నెల 20 ఆదివారము ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు, 1 గంటల వరకు మనకు ఉంటుంది జూమ్ సెషన్. ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారు? Kaloji Narayana Rao university of health sciences Warangal vice chancellor doctor PV Nandakumar Reddy గారు, doctor NTR university of health sciences Vijayawada registrar doctor Vemireddy Radhika Reddy గారు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు పాల్గొంటున్నారు. అంటే ఇక ఇది హయ్యర్ అథారిటీ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు అనమాట. వాళ్ళ నుంచి వచ్చే వాల్యుబుల్ పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎట్టి పరిస్థితుల్లోనూ సెషన్ మిస్ కాకుండా చూసుకోండి. ఓకే, neet కౌన్సిలింగ్ కీలక అంశాలు, రిజిస్ట్రేషన్, వెబ్ ఆప్షన్ మెలకువలు, కాలేజీ ఎంపికలో జాగ్రత్తలు తదితర అంశాలపై విద్యార్థుల సందేహాలను నివృత్తి చేస్తారు. చూడండి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, మీరు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యి యూజ్ చేసుకోవాలి దీన్ని. ఏమైనా వాల్యుబుల్ డౌట్స్ ఉండి ఓకే ఉంటే మీరు ఖచ్చితంగా వీళ్ళని అడిగితే ఖచ్చితంగా సార్ వాళ్ళు కరెక్ట్గా చెప్తారు.
నీట్ కౌన్సిలింగ్కి హాజరవుతున్న అభ్యర్థులు తల్లిదండ్రులతో పాటు కౌన్సిలింగ్ ప్రక్రియపై అవగాహన పెంపొందించుకోవాలనుకునే వారు ఎవరైనా ఈ వెబినార్లో ఉచితంగా పాల్గొనవచ్చు. ఏ ఫీజు లేదు, ఏం లేదు, మీ ఇంట్లో ఉండి పాల్గొనవచ్చు వెబినార్. ఓకే, దీంట్లో వెబినార్లో భాగస్వాములు కావాలి అంటే ఈ ఆదివారం నాడు 20 ఇచ్చారు, 11 నుంచి 1 o'clock వరకు ఇక్కడ లింక్ ఇచ్చారు. ఇది నేను ఇది మీకు ఒకసారి క్లియర్గా రాస్తాగండి, మీకు ఇది కనపడకుంటే కష్టం. మళ్ళీ జూమ్ ఐడి ఇక్కడ ఇస్తున్నా. జూమ్ ఐడి ఏంటి అంటే 953 953 5620 4227, 95352 9535, sorry 9535 620, 9535 620 4227. Okay, 4227, 9535 620 4227. ఇది జూమ్ ఐడి. పాస్కోడ్ ఏంటంటే, పాస్వర్డ్ ఏంటి అంటే, పాస్కోడ్ వచ్చేసి 037253, 037253 ఇది పాస్కోడ్. మళ్ళీ చెప్తున్నా చూడండి, Zoom ID 9535 620 4227, Zoom ID ఇది. పాస్కోడ్ ఏంది? 037253, 037253 అనేది పాస్కోడ్. ఓకే, ఇంకా లింక్ కూడా ఇచ్చారు, ఇది QR code కూడా ఇచ్చారు, దీన్ని స్కాన్ కూడా చేసుకోవచ్చు. మీకు క్లియర్ కనపడాలని నేను దీన్ని జూమ్ అవుట్ చేస్తాను. జూమ్, ఓకే ఓకే, ఎవరైనా స్కాన్ చేసుకోవాలి అనుకుంటే దీన్ని ఇట్లా స్కాన్ కూడా చూసుకోండి. ఓకే, ఓ ఇదంతా అండర్లైన్ చేసింది, ఇది వచ్చేసినట్లుంది. ఓకే, ఇది చూసుకోండి. మ్యాక్సిమం జూమ్ కోడ్ అది ఐడి, లేదంటే ఈ స్కాన్ QR code తోటి కూడా మనం స్కాన్ చేసుకోవచ్చు. ఈ దీంట్లో ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. సార్, నేను పేరెంట్స్ నుంచి చూసిన డౌట్స్ ఏంటో ఒకసారి చెప్తా దాన్ని. మనకు పాసిబుల్ అయితే ఈ డౌట్స్ క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏవేవి అంటే, ఏపీ కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్? ఏపీది, తెలంగాణది ఆల్రెడీ స్టార్ట్ అయింది. కాళోజీ నారాయణరావు వాళ్ళు రిలీజ్ చేశారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయింది, అప్లోడ్ చేస్తున్నారు. ఏపీది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఒకటి లోకల్ ఇష్యూస్ కూడా క్లారిఫై కావాలి, దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. లోకల్ ఇష్యూది, లోకల్ స్టేట్ ఇష్యూది. నేను 10th class వరకు ఏపీలో చదివాను, 2 ఇయర్స్ హైదరాబాద్లో చదివాను, లేదా 10th class వరకు తెలంగాణ చదివాను, 2 ఇయర్స్ విజయవాడలో చదివాను. ఇప్పుడు నేను లోకలా కాదా? ఇలాంటి క్లారిఫికేషన్ ఏమంటే అడగండి. When AP counselling start. Next category B and C pure మెరిటా sir? మమ్మల్ని చాలామంది మీడియేటర్స్ అప్రోచ్ అవుతున్నారు. ప్యూర్ మెరిటా, మెరిట్ బేస్డ్ ఒక్క చిన్న ఏ గ్యాంబ్లింగ్ కూడా జరగదు. డైరెక్ట్గా అడగండి, category B and C pure merit బేస్డా కాదా? ఆ ఫీజెస్ అన్నీ మీరే నిర్ణయిస్తారు కదా సార్. మధ్యలో వాళ్ళు హిడెన్ ఛార్జెస్ ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ అడిగితే మేము ఎవరిని అప్రోచ్ కావాలి? ఓకే, లాస్ట్ ఇయర్ ఇలానే ఒక కాలేజీలో ఎక్కువ అమౌంట్ అడిగారు అనేది ఒక డౌట్ క్లారిఫై చేసుకోండి. ఇది వీటి విషయంలో చాలా సీరియస్ తీసుకుంటారు వాళ్ళు. ఓకే, సో మంచిగా రెస్పాండ్ అవుతారు. Next TG NEET sports quota గురించి ఎందుకు ఇవ్వలేదు సార్? తెలంగాణ నీట్లో ఎన్సీసీ ఉంది, క్యాబ్ ఉంది, పిఎంసీ అన్నీ ఉన్నాయి. స్పోర్ట్స్ కోటా ఎందుకు ఇవ్వట్లేదు సార్? స్పోర్ట్స్ కోటా అది ప్రతి కౌన్సిలింగ్లో ఉంటుంది కదా, స్పోర్ట్స్ కోటా ఎందుకు ఇవ్వలేదు అనేది తెలంగాణ నీట్ గురించి అడగండి. డౌట్ ఉంటే మీకు డౌట్ ఓకే క్లారిఫై అయిపోయిందంటే మీ ఇష్టము, డౌట్ ఉంది అంటే. నెక్స్ట్ అప్ టు 10th Telangana చదువుతారు కొద్దిమంది, పేరెంట్స్ కూడా తెలంగాణనే. ఓకే, 11th and 12th ఆంధ్రప్రదేశ్లో చదువుతారు డ్యూ టు సమ్ రీజన్. ఇక విజయవాడ ఆ కాలేజీ ఈ కాలేజీ అని చెప్పేసి 11th and 12th తెలియక ఏపీలో చదివారు ఇంటర్మీడియట్. ఓకే, వీళ్ళకి ఇప్పుడు తెలంగాణలో పెద్ద ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు నాన్ లోకల్గా కన్సిడర్ చేస్తున్నారు. తెలంగాణలో లోకల్ కావాలంటే 12th, 11th, 10th, 9th 4 years తెలంగాణలోనే ఉండాలి. సేమ్ థింగ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. ఓకే, ఈ రూల్ గురించి చాలామంది డౌట్ అడుగుతున్నారు, మీరు ఒక్కసారి పేరెంట్ మీ వైపు నుండి అడగండి. ఓకే, సేమ్ ఇక్కడ ఏంది, 10th class వరకు స్టూడెంట్ తెలంగాణలో చదివిండు, 11th 12th ఏపీలో చదివిండు, పేరెంట్స్ వచ్చేసి తెలంగాణలోనే, మళ్ళా తెలంగాణలోనే. ఓకే, దీని గురించి సార్, దీని గురించి ఒక ఎక్స్ప్లెనేషన్ ఉంది సార్. 15% కింద అన్రిజర్వ్డ్ కింద వీళ్ళు వస్తారు అని ఎవరికైనా తెలిసి ఉంటే నో ఇష్యూ, లేదు అంటే ఒకసారి డౌట్ క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. సిమిలర్లీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్లో 10th class వరకు ఆంధ్రప్రదేశ్లోనే చదివింటారు, ఇంటర్ హైదరాబాద్కి వచ్చి ఉంటారు. వాళ్ళు ఇప్పుడు లోకలా నాన్ లోకలా? ఓకేనా, ఇది చాలా పెద్ద ఇష్యూ అండి. ఇప్పుడు ఎవరన్నా పిల్లలు 8th class ఉందంటే స్టేట్ని చేంజ్ చేయకండి, పేరెంట్స్ మారినా సరే స్టేట్ని చేంజ్ చేయకండి, చాలా నష్టపోతారు పిల్లలు. ఓకే, 12th వరకు ఏ స్టేట్లో సీటు ఎంబీబీఎస్ ఏ స్టేట్లో కావాలనుకుంటే అదే స్టేట్లో చదివిపియండి. తెలంగాణలో కావాలంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కావాలంటే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర కావాలంటే మహారాష్ట్ర, కర్నూలు కావాలంటే కర్ణాటక అంటే కర్ణాటక, అలా ఫిక్స్ చేసుకోండి. పిల్లలు మాత్రం చేంజ్ చేయకండి. ఓకే, ఇది ఒక డౌట్ గురించి అడగండి. నెక్స్ట్, సీట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయా లేదా సార్?
ఓకే, ఈసారి ఏమైనా సీట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయా లేదా, కొత్త కాలేజెస్ వచ్చినాయి కదా, ఏమైనా ఇంక్రీజ్ అవుతున్నాయా లేదా అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ ప్రైవేట్ కాలేజెస్ ఇంటర్న్షిప్ గురించి. Sir government colleges okay internship ఇస్తుంది, మేము ధర్నా చేసినా అడిగినా కొంచెం రెస్పాన్సిబిలిటీ మీడియా వస్తుంది, గవర్నమెంట్ మీద ప్రెషర్ తీసుకుని వస్తుంది, ఏదో ఒకటి చేయొచ్చు. కానీ ప్రైవేట్ కాలేజెస్ అసలు ఇవ్వట్లేదు అంటే కదా సార్ ఇంటర్న్షిప్, దాని మీద మీ జాగ్రత్త, మీ యాక్షన్ ఎలా ఉంటుంది? ఎంతో ఇంటర్న్షిప్ అంటే మనీ అని కాదండి, 4.5 ఇయర్స్ తర్వాత ఆ స్టూడెంట్కి కొంత అమౌంట్ వచ్చి పీపుల్ దగ్గర ఇంటరాక్ట్ అయ్యి వైద్యం చేస్తుంటే ఆ కాన్ఫిడెంట్ లెవెల్ వేరు. ఓకే, డాక్టర్లోకి ట్రాన్స్ఫార్మర్ అవుతారు, ఇక ట్రాన్స్ఫార్మ్ అవుతారు వాళ్ళు. ఓకే, మైండ్ సెట్, బిహేవియర్ అన్నీ డాక్టర్ లాగా వచ్చేస్తుంది. అంతేగాని మేము డబ్బులు ఇవ్వము, ఏవి ఇవ్వము, నీ ఇంటర్న్షిప్ నీకు నచ్చినట్లు చేసుకో అని చెప్తే వాళ్ళ కాన్ఫిడెంట్ స్టూడెంట్ లాగానే ఉంటుంది థాట్ ప్రాసెస్ అంతా. ఈ ఇంటర్న్షిప్ అనేది మనీ కాదు, మనీ చాలామందికి మనీ అవసరము, కానీ ఇక్కడ మనీ అనేది కాన్ఫిడెంట్, ఆ ఇంటర్న్షిప్ మనీ అనేది కాన్ఫిడెన్స్ అని పక్కా ఇంక్రీజ్ చేస్తుంది. సో గట్టిగా పోరాడాలి ప్రైవేట్ కాలేజెస్ కూడా, ఎందుకంటే అంతంత ఫీజు కడుతున్నాము, ఓకే స్టూడెంట్ నుంచి ఇంత అమౌంట్ పోతే దాంట్లోనే ఉండే కదా ఇంటర్న్షిప్కి ఇంత అని. ఓకే, సో ఇది గట్టిగా అడిగే ప్రయత్నం చేద్దాం మనం. Next after all India quota చాలామంది రిక్వైర్మెంట్ ఏంటంటే sir first round all India, దీని తర్వాత first round state, second round all India, second round state. ఈ కన్ఫ్యూజన్ ఎందుకు sir? All India first all India complete అయిన తర్వాతనే స్టేట్ పెడితే బెటర్ కదా అని అడిగారు. సో నేను కొన్ని పేరెంట్స్ డౌట్స్ ఇక్కడ రాస్తున్నా, మీకు ఒకవేళ ఇది వ్యాలిడ్ అనిపించి అడగాలనిపిస్తే అడగండి, లేదు అది వ్యాలిడ్ క్వశ్చన్ ఏం కాదు అంటే అది ఎవరి విషయం అండి. ఓకే, సో ఆఫ్టర్ AAQ అయిపోయిన తర్వాత స్టేట్ పెడితే బెటర్ కదా సార్, ఆల్ ఇండియాలో అంతా ఫిల్టర్ అయిపోతారు, అక్కడ వాళ్ళు అసలు ఇన్వాల్వ్ గారు ఇందులో, సో మాది క్లియర్ అయిపోతుంది. లేదు అంటే కొద్దిమంది ఆల్ ఇండియాలో పార్టిసిపేట్ చేస్తున్నారు, స్టేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇది ఫస్ట్ రౌండ్ తర్వాత స్టేట్ ఫస్ట్ రౌండ్ కదా, చాలామంది ఆల్ ఇండియాలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, చాలామంది స్టేట్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆల్ ఇండియాకి వెళ్ళి ఆల్ ఇండియా కోటాలో సీట్ సంపాదించుకునే వాళ్ళకి ఫస్ట్ అది పెట్టేస్తే అక్కడ అంతా అయిపోయిన తర్వాత సెకండ్ స్టేట్ కోటాకి కన్ఫ్యూజన్ ఉండదు కదా. ఓకే, ఇది ఒక్కటి చేస్తే చాలా బాగుంటుంది. ఆన్లైనే కదండి, విత్ ఇన్ 15 డేస్లో ఆల్ ఇండియా కోటా అయిపోగొట్టేసి 15-20 డేస్ గవర్నమెంట్ అనుకుంటే ఏదైనా జరుగుతుంది. నెక్స్ట్ స్టేట్ కోటా పెడితే ఎంత బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఒక స్టూడెంట్, నాకు తెలిసిన స్టూడెంటే, నువ్వు ఆల్ ఇండియా కోటాలో సీట్ సంపాదించుకో అంటే, లేదు సార్ ఆల్టర్నేటివ్ ఉంది కదా, నాకు ఎందుకు వచ్చిన గొడవ, నేను రెండిట్లో పార్టిసిపేట్ చేస్తా అంటున్నారు. నేనేం ప్రెషర్ చేస్తా మనం అంటే స్టూడెంట్ సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. నాకు ఆల్ ఇండియా కోటా మంచి కాలేజ్ రాలేదు, నాకు అప్పుడు స్టేట్ కోటాలో బెటర్ కాలేజ్ తెచ్చుకుంటా కదా సార్ అంటున్నాడు. అలా కాకుండా ఆల్ ఇండియా కోటాని సపరేట్గా, తెలంగాణ స్టేట్ కోటాని సపరేట్గా పెడితే చాలా యూస్ఫుల్ ఉంటుంది, చాలామంది బెనిఫిట్ అవుతుంది, స్టేట్ స్టూడెంట్స్కి బెనిఫిట్ అవుతుంది. ఇది ఒకటి all India quota better. Next B and C pure రియలా sir, category B and category C గురించి కూడా, ఓకే సారీ, ఎప్పుడు రిలీజ్ చేస్తారు నోటిఫికేషన్, దీన్ని ఏ టైంలో రిలీజ్ చేస్తారో చెప్పండి సార్, మేము ప్రిపేర్ అయ్యి ఉంటాం. ఎందుకంటే B and C college allot అయిన వెంటనే అంత అమౌంట్ 12-13 లక్షలు కట్టాలంటే మామూలు విషయం కాదు కదా అని ఒకటి ఇది అడగొచ్చు. ఇటువంటి ఏ డౌట్ ఉన్నా మనం వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సో వెబినార్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. All information from my side నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేసి నా వైపు నుండి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. ఓకే, this is ఈ ఛానల్ మనది, మన కోసం, తెలంగాణ అండ్ ఆంధ్ర ప్రదేశ్ స్టూడెంట్స్ కోసం, తెలుగు స్టేట్ స్టూడెంట్స్ కోసం total information maths, physics, chemistry, బయోని IIT, neet, EAPCET వాళ్ళ కోసం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఛానల్ని సజెస్ట్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My dear students and parents, ఛానల్ని లైక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓకే, వెబినార్ని మాత్రం అస్సలు మిస్ కాకండి. మన డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం.